ఓం గురుభ్యో నమః. బొడ్డుకు పసుపు రాస్తే ఏమవుతుందో తెలుసా? ఒక తల్లి బిడ్డ కోసం చేసే చిన్న ప్రయత్నం. పసుపును మన బొడ్డుకు రాయడం వల్ల మన శరీరం, మెదడు మధ్య ఎనర్జీ బ్యాలెన్స్ అవుతుంది. అయితే స్నానం చేసిన తర్వాత మాత్రమే రాసుకోవాలి. పసుపును బొడ్డుకు రాయడం వల్ల గురుగ్రహం అనుగ్రహం లభిస్తుంది అంటారు. దానివల్ల మన ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ప్రతి గురువారం నాడు ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. బొడ్డుకు పసుపు రాయడం వల్ల సమస్యలు తీరి సుఖ సంతోషాలు మీ జీవితంలోకి అడుగు పెడతాయి. ఒత్తిడి ఉన్నా కూడా తగ్గిపోతుంది. శారీరకంగానే కాదు, మానసికంగా కూడా చాలా సంతోషంగా ఉండటానికి పసుపు ఎంతగానో సహాయపడుతుంది. మరి ఈ పసుపుని బొడ్డుకి చిన్నపిల్లలకు రాస్తే మేధాశక్తి కూడా పెరుగుతుంది. కాబట్టి కాస్త కొబ్బరి నూనెలో పసుపు రాసి రాత్రి పడుకునే ముందు చిన్నపిల్లలకు బొడ్డుకు రాసి పడుకోబెట్టండి. తప్పకుండా పిల్లలలో మేధాశక్తి అనేది పెరుగుతుంది.